రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా బడిబాటలో భాగంగా ఎల్లారెడ్డి మండలంలో ఉన్నటువంటి 58 స్కూళ్ళల్లో బడిబాట కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాలలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఆవాసంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులను కలిసి వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్చే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతము, తర్వాత మౌలిక వసతులు కల్పడానికి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ప్రతి పాఠశాలలో త్రాగునీటి సౌకర్యము, చిన్న చిన్న మరమ్మతులు, డ్రింకింగ్ వాటరు మరియు టాయిలెట్స్ను కూడా సుమారుగా జిల్లా వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో కూడా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం చే ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ మరియు మధ్యాహ్న భోజనం పథకం కూడా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా బడి బయట ఉన్నటువంటి విద్యార్థులే కాకుండా ప్రైవేట్ పాఠశాలలో వెళ్తున్నటువంటి విద్యార్థులు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరవలసిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం అనే కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా ప్రోత్సహించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.